ఇట్లా అంటారు లోపల ఉండేది ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I am Thanuja Vaidyam. ఈరోజైతే సింపుల్ అండ్ క్విక్గా మనం ఒక్కసారి జడే ప్లాంట్ లేదా క్రాసులే ప్లాంట్ అని చెప్పొచ్చు. ఇవి చాలా మొండి మొక్క, అలాగే సెక్యులెంట్ జాతికి చెందినదనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు స్టార్టింగ్ గార్డెన్ చేయాలి, కొంచెం ఇండోర్ అవుట్డోర్ కానీ లేదంటే కొంచెం మంచిగా బ్యూటిఫుల్గా మొండి మొక్కలు పెంచాలి, హెవీగా మనకు కేరింగ్ అవసరం లేదన్నప్పుడు ఫస్ట్ సజెషన్ అయితే ఈ జడే ప్లాంట్నే అందరూ తీసుకుని వెళ్తారు. లక్కీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు కాబట్టి టేబుల్ పైన కానీ చిన్నగా ఒకసారి తెచ్చుకున్నప్పుడు మనం ఎండకి పెట్టేస్తే చాలు, హెవీగా కేరింగ్ అనేది ఏమి ఉండదు. సో కొన్ని మొక్కలు ఎలా ఉంటాయంటే మనకు ఒకసారి తెచ్చుకుంటే ఎన్నైనా ప్రొపగేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే మనము ఒకసారి మొక్క తెచ్చుకున్న తర్వాత ఎలా బోన్సాయి లాగా క్రియేట్ చేయొచ్చు, ఎలా టోపియారీ లాగా క్రియేట్ చేయొచ్చు అనేది నేను ఆల్రెడీ చేశాను. సో వాటిల్నైతే ఇప్పుడు నేను ట్రిమ్ చేసి చూపిస్తున్నాను, ఎలా ట్రిమ్ చేసిన తర్వాత అవి బంచెస్ లాగా ఎంత గుబ్రాగా పెరుగుతాయనేది. సో ఇలా సాయిబాబాని మిడిల్లో పెట్టి స్టాచ్యూ లాగా ఒక ఆర్చ్ లాగా ఉంటుంది చూడండి, ఎక్కడైనా పార్క్కి లేదంటే ఎక్కడైనా వెళ్తాం కదా, సో సేమ్ అలాంటి లొకేషన్ని మనం చిన్న చిన్న కంటైనర్స్లో చేయొచ్చు అనమాట. సో ఇక్కడైతే ఆల్రెడీ నేను బాగా పెరిగి ఉంటాయి కదా, స్టార్టింగ్ తెచ్చిన మొక్క నుంచి వాటి కొమ్మల నుంచి కట్ చేసి ఈ విధంగా చేశాను. సో ఇప్పుడైతే ముందుగా అలా బాగా నాటిన తర్వాత ఒక మంత్ అయితే అయిపోయింది. సో ఒక మంత్ అనే చెప్పే అవసరం లేదు, ఎందుకంటే కొన్నిసార్లు డేస్ కంటే కూడా మనం నాటిన తర్వాత మీకే రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. సో ఇలా బాగా గ్రోత్ అయ్యింది చూడండి, కొంచెం అలా పొడుగ్గా పెరిగిన తర్వాత ట్రిమ్ చేయండి, మరి అక్కడక్కడే చిన్న చిన్న లీవ్స్ అనేవి పెరుగుతాయి. సో ఈ విధంగా అయితే నేను అన్నీ సెరామిక్ పాట్లో నాటాను కదా, అన్నిటినీ కూడా అలా పెద్దగా పెరిగినవి కొంచెం హెవీగా గ్రోత్ ఉన్నవైతే టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మరి ఆ టిప్స్ నుంచి కూడా మనం ఎలా కట్ చేసి పెంచాలనేది అయితే చూపిస్తాను. సో ఈ విధంగా మీరు ఈజీగా పెంచి మరీ ప్రొపగేట్ చేసి మరీ నాటుకోవచ్చు. సో ఈ విధంగా ఫస్ట్ అయితే అన్ని టిప్స్ అనేది కట్ చేసేస్తూ ఉన్నాను.
ఇంకా చూసారు కదా ఎలాంటి కటింగ్స్ అయితే తీసుకున్నాను అనేది. ఈ వైట్ కలర్ ఉన్నది వెరిగేటెడ్ జడే ప్లాంట్ అయితే సెక్యులెంట్స్ అండ్ క్యాక్టస్ ఆన్లైన్లో తెప్పించినప్పుడు అయితే తెప్పించినది, బాగా పెరిగింది. సో ఇలాంటి కొమ్ము ఉన్నా కూడా మీరు కొంచెం ఇలా ముదురుగా ఉన్నదైతే ప్రొపగేట్ అవుతుంది. ఇంకా గ్రీన్ కలర్ అనేవి నేను కొన్ని కొన్ని లేతగా ఉన్నవి టిప్స్ అన్నీ కట్ చేసేసాను. అన్నీ కట్ చేసిన తర్వాత అందులో కొంచెం బ్రౌన్ కలర్గా కూడా కాడలు ఏవైతే ఉంటుందో సో అలాంటి వాటికి వేర్లు వస్తాయి కాబట్టి మీడియంగా చెప్తున్నాను కదా, సో అవి బాగా గ్రోత్ అయ్యే వరకు వదిలేయండి. సో అలా బాగా పెరిగిన తర్వాత మీరు టిప్స్ కట్ చేస్తారు చూడండి, అప్పుడు వాటిల్ని మరీ మనం ప్రొపగేట్ చేసుకోవచ్చు అనమాట. మరీ లేతగా ఉన్నప్పుడు కట్ చేసేస్తే మీరు వాటిల్ని పారేయాల్సి వస్తుంది. సో అందుకనే కొంచెం వదిలేస్తే బాగా ముదురుగా అయిపోయిన తర్వాత ట్రిమ్ చేయొచ్చు. సో ఇలా అన్నిటినీ కూడా ట్రిమ్ కటింగ్స్ అన్నీ చూసారు చూడండి. సో ఇలా కొంచెం లావుగా అయితే ముదురుగా కాడ అనేది ఉంటే ఈజీగా ప్రొపగేట్ అయితే అవుతుంది. ఇంకా పాటింగ్ మిక్స్ విషయానికి వస్తే ఇక్కడ ఇసుక ఎక్కువగా ఉంది. ఇసుక, ఎర్ర మట్టి, అది ఓల్డ్ మట్టిలో కొంచెం పర్లైట్ మిక్స్ అయిందనమాట. సో అందుకనే ఓల్డ్ మట్టి పర్వాలేదు, వీటికైతే కొంచెం డ్రైగా ఉన్నది తొందరగా వేర్లు అనేవి ఇసుక ఇసుకగా ఉన్నవి ఫాస్ట్గా వచ్చేస్తాయి. సో ఎర్ర మట్టి, ఇసుక మీతో ఉంటే కోకోపీట్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. రెండింటిని మిక్స్ చేశాను. కొంచెం ఉంటే వర్మి కంపోస్ట్ వేసుకోండి, లేదంటే అవసరమే లేదు. సో ఇందులో అయితే ఓల్డ్ మట్టిలో ఉంటుంది కాబట్టి సో ఆ ఓల్డ్ మట్టికి కొంచెం ఎర్ర మట్టి ఇసుకని వేసి మిక్స్ చేసి ఇలా మూగిటలు ఉంటాయి కదా దీపాలు అంటి ఇవ్వటానికి, సో అలాంటి వాటికి హోల్స్ ఉంది ఒకటి. సో అలాంటి వాటిని తీసుకుని అన్నిటికీ కొన్ని చిన్న చిన్న పాట్స్కి కూడా మట్టి వేశాను. ఇందులో ఒకే వాటిల్లో అన్నీ పెట్టేయచ్చు కదా అని సో అన్నిటికీ ఫిల్ చేసి ఈ విధంగా ఓ కింద ఉన్నవంతా కూడా ఆకులు అనేవి తీసేసి ఈ విధంగా అన్నీ మట్టిలో కూడా పెట్టేసి మట్టి వేసేయండి. ఇంకా మంచిగా నీళ్లు వేసేస్తే చాలు. ఇంకా మంచిగా వాటర్ స్ప్రే చేసి ఒకరోజు మాత్రమే సెమీ షేడ్లో ఉంచండి. నెక్స్ట్ డే నుంచి డైరెక్ట్ సన్లైట్కే పెట్టేయండి. బాగా ఎండలోనే ఇవి వస్తాయి. సో మరి నీళ్ళు అనేది మనం చూసుకుని వేస్తే చాలు. సేమ్ సక్యులెంట్స్ లాంటివి. సో హెవీగా వాటర్ లేదు, హెవీ కేరింగ్ ఏం అవసరం లేదు. మీకు ఎక్కడైనా చిన్న చిన్న టిప్స్, ఇప్పుడు చూపిస్తున్నది టిప్స్ అన్నమాట. సో మీరు బోన్సాయి ఎక్కువగా ఇష్టం ఉంది చేస్తూ ఉన్నారంటే అప్పుడప్పుడు బోన్సాయి బాగా రావాలంటే టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉంటే మంచిగా బలంగా పెరుగుతాయన్నమాట. సో అలాంటి టిప్స్ నుంచి మనం మరీ ప్రొపగేట్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తూ ఉన్నాను. సో నెక్స్ట్ రిజల్ట్స్ అయితే చూడండి. అలా చిన్న చిన్నవి పెట్టాను కదా, చూసారా, వాటికంతా కూడా చిన్న చిన్న లీవ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇవి సక్సెస్ఫుల్గా పెరుగుతాయి, చనిపోతాయి అనే మాటే లేదు. ఎందుకంటే ఇవి చాలా ఈజీ నంబర్ వన్ ప్లాంట్ అనమాట. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా పెంచేయచ్చు. సో ఆఫ్టర్ ట్రిమ్ చేసిన తర్వాత చూడండి రిజల్ట్స్ ఇంకా గుబురాగా కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటే ఇంకా ఆర్చ్ అనేది ఇంకా అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఏమైనా బోన్సాయి లాగా చేసి ఉంటే ఆ టిప్స్ని వేస్ట్ చేయకుండా ఇలా మరీ పెంచి మరీ ఎన్నైనా ప్రొపగేట్ అనేది చేసుకోవచ్చు. ఇంకా మీరు ప్రొపగేట్ చేశారు కదా, అంటే ఇప్పుడు చూపించాను కదా మూగిటలో, అవి ఇంకొంచెం పెరిగిన తర్వాత మీరు ఒక స్పూన్లో అలాంటి వాటిల్లో తీసి చూడండి, వేర్లు వచ్చుంటాయి. వాటిల్ని మరీ షిఫ్ట్ చేసుకోవచ్చు. లేదంటే అందులోనే వదిలేయండి, బాగా పెరిగిన తర్వాత షిఫ్ట్ అనేది చేసుకోండి. చూసారు కదా, కట్ చేసిన తర్వాత మరింత అందంగా కనిపిస్తోంది కదా. సో బోన్సాయి టోపియారీ గార్డెన్ అంటే అప్పుడప్పుడు ట్రిమ్మింగ్ అనేది చాలా అవసరం. మీరు కూడా ఇలా పెంచుకొని ఉంటే టిప్స్ అనేది వేస్ట్ చేయకుండా నాటుకోండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.